Union budget 2024 అంటే ఆంధ్రప్రదేశ్కి బీహార్కి జాక్పాట్ కొట్టింది అని చెప్పి ప్రతిపక్షాలు మాట్లాడుకుంటున్నారు. మీకు నిర్మలా సీతారాం గారు ఫైనాన్స్ మినిస్టర్, ఈవిడ 7వసారి ఇలాంటి ఒక బడ్జెట్ గురించి ఆవిడ మీకు ప్రకటన చేయడం. సో ఇందులో మీరు గమనించారు అనుకోండి, 4 అతి ముఖ్యమైన అంశాలు. ఒకటి పేదవాళ్ళు, రెండవది ఉమెన్, మూడవది యువత, నాలుగవది రైతులు. సో ఇదే వీళ్ళ టార్గెటెడ్ గ్రూప్. సో ఇందులో మీరు గమనించారనుకోండి, ఉమెన్ ఎంపవర్మెంట్ చాలా ముఖ్యమైన ఒక అంశము. మీకు ఏకంగా 3 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సో మహిళా సార్థికత కోసరం, అంటే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, అలాగే వాళ్ళకి కావలసిన హాస్టల్స్ నిర్మాణము ప్రభుత్వమే చేస్తుందని చెప్పి నిర్మలా సీతారాం గారు చెప్పడము చాలా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అలాగే రైతులు అన్నారనుకోండి, ఏకంగా 1 కోటి మంది రైతులు మీకు న్యాచురల్ ఫార్మింగ్ చెయ్యబోతున్నారు. అంటే ఆర్గానిక్ ఫార్మింగ్లో రైతులను తీసుకురావడానికి మేము ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము అని చెప్పి మీకు సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది. ఇక యువకులు అంటారా, ఎడ్యుకేషన్, జాబ్స్, టాలెంట్, అలాగే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో ఉండే వాళ్ళకి ఎన్నో అవకాశాలు మేము ఇవ్వబోతున్నాము. అంటే ఈ పంచవర్ష ప్రణాళిక అని అంటారు చూసారా, అందులో చాలా చాలా ముఖ్యమైన టార్గెటెడ్ గ్రూప్ ఎవరు? యంగ్స్టర్స్. వీళ్ళ కోసం ఏకంగా 2 లక్షల కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టబోతున్నామని, అంటే బిగ్ బిగ్ క్లైమ్స్ అండి. ఇలాగ మీకు అలాగే పిఎఫ్, ప్రావిడెంట్ ఫండ్ అంటారు చూసారా, అందులో చాలా పెద్ద మార్పులు. చైనా వాడిని దెబ్బ కొట్టాలి అన్నట్టుగా mobile phones, batteries, spare parts వీటి మీద కస్టమ్స్ డ్యూటీ అనేది వీళ్ళు బాగా తగ్గించారు. అంటే వీటి మీద ఏకంగా 15% వీళ్ళు తగ్గించడం. మొన్న బంగారం గురించి కూడా మాట్లాడాను, 15% కస్టమ్స్ డ్యూటీ ఉండే బంగారము ఇవాళ 6%కి తగ్గించారు. సో ఎన్నో పాజిటివ్ విషయాలు, at the same time negative విషయాలు. ఇక ప్రతిపక్షాలు ఎప్పుడు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. సో ఇలా మీరు చూసారో అనుకోండి, ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేటప్పుడు మీరు ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. ఈ బడ్జెట్ అనౌన్స్మెంట్కి ముందు ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈయన 3 సార్లు ఢిల్లీ వెళ్ళారు. మీకు అక్కడ మోదీ గారిని కలిశారు, అమిత్ షా గారిని కలిశారు, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారాం గారిని కూడా ఈయన పదే పదే కలవడము, ఏం చెప్పాలో దాన్ని క్లియర్గా వాళ్ళకి కమ్యూనికేట్ చేయడం అనేది చేశారు. సో దాంతో మీకు ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ ప్యాకేజ్ కింద 15,000 కోట్ల రూపాయలు. ఏంటిది? చంద్రబాబు నాయుడు గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అమరావతి, ఆంధ్రప్రదేశ్ రాజధాని.
మీకు ఇవాళ వెళ్ళి ఒక ప్రైవేట్ ప్లేయర్, ఒక ప్రైవేట్ సంస్థను బాబు మా అమరావతిలో పెట్టుబడులు పెట్టు అంటే, ఏమండి రేపు ప్రభుత్వము మారిపోతే మీకు రాజధానియే ఉండదు కదా, మేము ఎలా పెట్టుబడులు పెడతాము అని అడుగుతారు. దాంతో చంద్రబాబు నాయుడు గారు ఎలా ఆలోచించారు అంటే, ఏం చెయ్యాలన్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ సహాయంతోనే చెయ్యాలి, సొంతంగా ఎటువంటి ప్రాజెక్టులు చేపట్టకూడదు. మీరు గమనించారంటే మేజర్ చేంజ్ ఇదేనండి. నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అనడము కాకుండా మేము చేస్తున్నాము మేము చేస్తున్నాము. సో ఇదే ఇవాళ ఈయన ఎంచుకున్న తారక మంత్రం. సో ఇందులో భాగంగా 15,000 కోట్ల రూపాయలు రాజధానిని డెవలప్ చేయడానికి, అలాగే పోలవరం ప్రాజెక్టు కోసము ఒక స్పెషల్ ప్యాకేజీ వీళ్ళు తీసుకొస్తున్నారు. రోడ్ కనెక్టివిటీ అంటే విశాఖపట్నం నుంచి చెన్నై దాకా మధ్యలో మీరు హైదరాబాద్ని కూడా కనెక్ట్ చేస్తారు. ఇవాళ మీరు చూసారనుకోండి, Hyderabad to Bengaluru industrial corridor అన్నారనుకోండి, మరి మధ్యలో ఆంధ్రప్రదేశ్ వస్తుంది కదా, మీరు కర్నూలుకి రావాలి, అనంతపూర్కి రావాలి, తరువాతే మీకు బెంగళూరు వస్తుంది కదా. సో ఇక్కడ వీళ్ళు ఇండస్ట్రియల్ కారిడార్స్ నిర్మించడానికి, IT సెక్టార్ని డెవలప్ చేయడానికి భారీ భారీ అంటే అతిపెద్ద వీళ్ళు IT corridors నిర్మిస్తున్నారు, ఇండస్ట్రియల్ పార్క్స్ నిర్మిస్తున్నారు. ఇదంతా ఎవరు చేస్తున్నారు? నేను చంద్రబాబు నాయుడు, నా ప్లాన్ ఇదే నేను మాట్లాడడం లేదండి. మొత్తము కూడా మీకు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సహాయముతోనే వైజాగ్ నుంచి చెన్నై మీకు ఇండస్ట్రియల్ కారిడార్ అన్నప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిసి ఇప్పుడు రోడ్ల నిర్మాణాలు జరగాలండి. చాలా చాలా దారుణంగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో రోడ్లు అన్నప్పుడు మీకు ఇమీడియట్గా సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సహాయం వీళ్ళే చెయ్యొచ్చు కదా అంటే టోటల్గా వాళ్ళు ఇస్తున్న స్పెషల్ ప్యాకేజీ మీదే వీళ్ళు ఆధారపడుతున్నారు. అలాగే మీకు రైల్వే కనెక్టివిటీ, ఇప్పుడు అమరావతి అన్నారనుకోండి, ఏం మాట్లాడతారు? సీడ్ క్యాపిటల్ రోడ్ అని చెప్పి చెప్తారు. అమరావతిలో మీకు నివసించే జడ్జులు, వాళ్ళ కోసం మీరు బంగ్లాలు కట్టాలి. ఐఏఎస్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళకి మీకు హై రైజ్ అపార్ట్మెంట్స్, విల్లాస్ ఇవి కట్టాలి. ఇవన్నీ ఏమయ్యాయి? ఇవాళ అర్ధాంతరంగా ఆగిపోయి ఉన్నాయి. సో మళ్ళీ మీరు రీకన్స్ట్రక్ట్ చెయ్యాలి, మళ్ళీ మీరు రాజధానిని నిర్మించాలి. అది ఈ నెక్స్ట్ 5 ఇయర్స్లో చెయ్యాలంటే మీరు వార్ప్ స్పీడ్లో చెయ్యాలండి. అంటే యుద్ధ ప్రతిపాదనలో మీరు ఈ పనిని కంప్లీట్ చెయ్యాలి, లేకపోతే రేపు ఏంటో తెలియదు. ఇప్పుడు మామూలుగా నేను చూసింది, ఇప్పుడు తమిళనాడులో చూస్తాను, డిఎంకే ఏడిఎంకే అంటారు. డిఎంకే వాళ్ళు ఒక పనిని మొదలు పెడతారు, ఇది ప్రజలకు ఉపయోగం అనుకోండి, ఏడిఎంకే వాళ్ళు వచ్చినా కూడా ఈ ప్రాజెక్టులను ఆపరు. కానీ ఇక్కడ ఏం జరిగింది? టోటల్ రాజధాని ప్రాజెక్టే ఆగిపోయింది. 5 ఏళ్ల పాటు మీకు ఎటువంటి క్యాపిటల్ను నిర్మించాలన్న ఆలోచనే లేకపోవడంతో ఇవాళ ఈయనకు ఇవ్వబడే ఐదే ఐదేళ్లు, ఇందులో ఈయన ఇంత పెద్ద రాజధాని, మీరు ఆ ప్రాజెక్ట్ని గమనించారనుకోండి, మొన్న ఒక వీడియోలో మాట్లాడాను, వేరే లెవెల్లో ఉంటుంది. అంత పెద్ద ప్రాజెక్టు చెయ్యకుండా మీకు బేసిక్ వసతులు ఉండే ఒక రాజధానిని మీరు నిర్మించండి. ఇప్పుడు నన్ను అడిగితే నేను అదే చెప్తాను, మీరు నా డ్రీమ్స్ ఇలా ఉన్నాయి, నేను ఇలాగ స్కైవేస్ వెయ్యాలి, అలాగే మీకు విజయవాడకి ట్రాన్సిట్ సిస్టమ్స్ పెట్టాలి, ఇలా కాదండి. బేసిక్ నెసెసిటీస్, ఒక రాజధానికి కావలసిన అతి ముఖ్యమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్స్ అనండి, మీకు అడ్మినిస్ట్రేషన్ బ్లాక్స్ అనండి, వాటిని మీరు ఇమీడియట్గా నిర్మించండి. ఇదే ఆంధ్రప్రదేశ్ రాజధాని అని ప్రపంచానికి చెప్పండి. రేపు మళ్ళీ ఏమవుతుందో ఎవరికి కూడా తెలియదు. అదే మీరు బీహార్ని చూసారనుకోండి, ఏకంగా స్పెషల్ ప్యాకేజ్ కింద 21,000 కోట్ల రూపాయలు వీళ్ళు శాంక్షన్ చేశారు. మీకు బుద్ధగయా యొక్క కనెక్టివిటీ, రోడ్స్ బాలేవు, కానీ బుద్ధగయ అనబడే అతి ముఖ్యమైన పుణ్యక్షేత్రము, దానికి ప్రపంచ స్థాయిలో నుంచి ఎంతోమంది టూరిస్టులు వస్తారు, అలాగే ఎన్నో పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి. వీటినంతా వీళ్ళు ఏం చేశారు? బీహార్ వైపు. దాంతో ఇవాళ ప్రతిపక్షాలు ఏం మాట్లాడుతున్నారు? ఈ బడ్జెట్లో మాకు కనిపించింది ఒక ఆంధ్రప్రదేశ్, ఇంకొక బీహార్ రాష్ట్రము అంతే. ఇది వాళ్ళ కోసరమే తయారు చేసిన బడ్జెట్లా ఉంది తప్ప వాళ్ళని ప్రసన్నము చేసుకోవాలనే ఉద్దేశముతోనే ఇలాంటి ప్యాకేజీలు ఇచ్చారు. ప్రతిదీ కూడా అంటే ఏంటి, ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ అని 2014లో ఉందండి, దాని ప్రకారమే ఇవన్నీ వీళ్ళు చేస్తున్నట్టుగా చెప్తున్నారు. కానీ ఫైనల్గా ఏంటి, చంద్రబాబు నాయుడు గారు are you happy, Nitish Kumar గారు are you happy, ఇదేనండి మన బడ్జెట్ అని చెప్పి మీకు ప్రతిపక్షాలు మాట్లాడడము. మరి మీరు చెప్పండి, ఆంధ్రప్రదేశ్కి నిజంగానే ఒక బంపర్ ఆఫర్ అనేది తగిలిందా? 15,000 కోట్లు స్పెషల్ ప్యాకేజ్ అంటే హ్యూజ్ మనీ కదా. దీనిని రాజధాని నిర్మాణం కోసము చంద్రబాబు నాయుడు గారు ఎఫిషియెంట్గా వాడతారా, లేదా వీళ్ళు భారీ ప్రణాళిక పెట్టుకొని అది పూర్తి అయ్యే లోపలే మళ్ళీ ఏమైనా మార్పులు వస్తాయా? సో ఇదంతా ఆలోచించారు అనుకోండి, ఈ బడ్జెట్ యొక్క తీరుతెన్నులు మీకు ఎలా అనిపించింది ఒక్కసారి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.